ధృతి స్తంభాధారాం, డేరా లేదా గుడారం ఉండాలి అంటే దానికి ఒక స్తంభం ఉండాలి కదా. అలాగే నా మనస్సు అనేటువంటి గుడారానికి ధృతి, ధైర్యం అనేటువంటి స్తంభం ఉంది. ఆ ధృతి ధైర్యం అనేటువంటి స్తంభం మీద ఆధారపడినటువంటిది నా మనస్సు అనేటువంటి గుడారం. దృఢ గుణ నిబద్ధాం, డేరాని గట్టి తాళ్లతో గట్టిగా కట్టి పెట్టాలి కదా. అలాగే నా మనస్సు అనేటువంటి డేరాని కూడా నేను మూడు గుణాలతో దృఢంగా బలంగా కట్టి ఉంచాను. దృఢ గుణ నిబద్ధాం. డేరాని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళొచ్చు కదా. ఇంటికి డేరాకి చిన్న తేడా ఉంది కదా, ఇంటికి గుడారానికి తేడా ఉంది కదా. డేరాని ఇక్కడి నుంచి అక్కడికి కదిలించవచ్చు. సగమనంగా డేరా ఉంటుంది. నా మనస్సు కూడా సగమనం, ఆయా విషయాల మీదకు వెళ్లేందుకు లేదా పరమేశ్వరుడి యొక్క తత్వం మీదకు వెళ్లేందుకు సంసిద్ధంగా ఉన్నది నా మనస్సు. కాబట్టి ఇది కూడా సగమనమైనటువంటి డేరా లాంటిది. డేరా గుడారం అనేది కేవలం తెల్లటి బట్టతోనో లేదా వేరే రంగు బట్టతోనో తయారు చేస్తే అంతగా బాగుండకపోవచ్చు. దానిలో గనక రకరకాల చిత్రాలు రకరకాల వర్ణాలు గనక కలిపినట్లయితే చక్కగా విచిత్రంగా చాలా బాగుంటుంది. దాని మీద ఉన్న బొమ్మలు అవి గనక మనం ఉండేటట్టు చూసుకుంటే గుడారం బాగుంటుంది. అలాగే నా మనస్సు కూడా విచిత్రంగా ఉంది. విచిత్రమైనటువంటి సంస్కారాలతో విచిత్రమైనటువంటి వాసనలతో నా మనస్సు విచిత్రంగా ఉంది. విచిత్రం. పద్మాఢ్యాం, ఒకానొక డేరాలో ఒకానొక డేరా మీద ప్రధానమైన బొమ్మగా పద్మం తామర పువ్వును చక్కగా వేసి చూపించారు. అది పద్మాఢ్యంగా ఉండేటువంటి డేరా, పద్మం బొమ్మతో చక్కగా ఉండేటువంటి డేరా. నా మనస్సు అనేటువంటి డేరా కూడా పద్మాఢ్యాం. పద్మం, పద్మ అంటే లక్ష్మి, సంపద. ఆ సంపదల మీద ఆశతో బాగా ఉన్నటువంటి లేదా సంపదల మీద బాగా ఆశ ఉన్నటువంటి ఈ మనస్సు అనేటువంటి డేరా. కాబట్టి ఇది కూడా పద్మాఢ్యాం. ప్రతి దివస సన్మార్గ ఘటితాం. డేరాను ఎక్కడ స్థాపించాలి? ఎక్కడ పడితే అక్కడ, కొండల్లోనో కోనల్లోనో ఎక్కడ పడితే అక్కడ ఉంచితే దానివల్ల ఉపయోగం పెద్దగా ఏముంటుంది? దాన్ని గనక ఒక మంచి మార్గం ఉండేటువంటి ప్రదేశంలో ఉంచితే దాంట్లో ఎవరైనా నివాసం ఉండటానికి, తాత్కాలికమైన నివాసాన్ని పొందటానికి, తాత్కాలికమైన ఆశ్రయాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. మంచి దారిలో డేరా ఉన్నట్లయితే ఎవరైనా లోపలికి రావటానికి వీలుగా ఉంటుంది. కాబట్టి డేరా, ఒకానొక డేరా ప్రతి దివస సన్మార్గ ఘటిత, ప్రతిరోజు మంచి మార్గంలో రాజమార్గంలో నిలబెట్టబడి ఉంది. అలాగే నా మనస్సు అనేటువంటి డేరా కూడా ప్రతి దివసం ప్రతిరోజు సన్మార్గంలో, మంచి మార్గంలో, పుణ్యమార్గంలో, శివభక్తి మార్గంలో ఘటిత ఇమిడి ఉంది. కాబట్టి నా డేరా కూడా ప్రతి దివస సన్మార్గ ఘటిత. అలాంటి డేరాను స్మరారే మన్మథుడికి శత్రువైనటువంటి ఓ పరమేశ్వర, మన్మథుణ్ణి దహించినటువంటి ఓ పరమేశ్వర, మచ్చేత స్ఫుట పట కుటీం, నా మనస్సు మచ్చేత అనబడేటువంటి స్ఫుట ప్రస్ఫుటంగా కనిపించేటువంటి పట బట్టతో తయారు చేసిన, కొంచెం మందపాటి బట్టతో తయారు చేసిన కుటీం డేరాను కుటీరాన్ను ప్రాప్య పొంది విశదాం ఈ శుద్ధమైనటువంటి ఏ రకమైన లోపాలు, ఏ రకమైనటువంటి దోషాలు, కామక్రోధాదులు లేవు అనేటువంటి స్థితిలో ఉండేటువంటి పరిశుద్ధమైన నా మనస్సు అనేటువంటి కుటీరాన్ని పొంది ప్రాప్య జయస్వామిన్, ఓ స్వామిన్ జయ, అందరికంటే ఉత్కర్షతో ఇక్కడే ఉండిపో, నువ్వు ఇక్కడే నివాసం ఉండిపో. ఎలా? శక్త్యా, శక్త్యా సహా నీకు వామాంగంగా భాసించేటువంటి ఆ పరమేశ్వరీ శక్తి లేదా జ్ఞానశక్తి, నీ యొక్క క్రియాశక్తి ఉంది కదా, ఆవిడతో సహా. అలాగే శివగణైః సేవిత, నీ యొక్క గణాలు ఎంతమంది ఉంటే అంతమందితోనూ సేవింపబడుతూ నువ్వు ఇక్కడే స్థిరంగా నివాసం ఉండి సర్వోత్కర్షంతో ఇక్కడే ఉండిపో అని ఒక అందమైన అల్లికను ఆచార్యులు వారు చూపిస్తున్నారు.